ధనుష్, సంయుక్త మీనన్ కాంబినేషన్ లో తెరకెక్కిన మూవీ సార్. తెలుగు, తమిళ్లో తెరకెక్కిన ఈ బైలింగువల్ మూవీ వచ్చేసింది. వరల్డ్ వైడ్ గా థియేటర్స్ లో సందడి చేస్తోంది. మరి టాక్ కిక్కిస్తోందా? ధనుష్ ఫస్ట్ తెలుగు మూవీ రిజల్ట్ ఏమని తేలింది? Take a look.
Venky Atluri making లో తెరకెక్కిన బైలింగ్వల్ మూవీ సార్. పాటలు, టీజర్తో పాటు ట్రైలర్ కూడా ఆకట్టుకోవడంతో ఈ సినిమాకు భారీగా ప్రమోషన్ దక్కింది. రిలీజ్ కి ముందే 20 కోట్ల టేబుల్ ప్రాఫిట్ దక్కింది. సార్ మూవీ బాలీవుడ్ సూపర్ 30కి ఓ రకంగా తెలుగు వర్షన్ అనే మాట వినిపిస్తోంది. సింపుల్ గా చెప్పాలంటే విద్యని వ్యాపారంగా చూసే ఓ వ్యక్తికి చదువుని ప్రసాదంలా పంచాలి కానీ వస్తువులా అమ్మకూడదనే టీచర్కి మధ్య జరిగే ఘర్షణ. లెక్చరర్ పాత్రలో ధనుష్ పాతకపోతే సంయుక్త మీనన్ హత్తుకునేలా మెరుస్తోంది. ఇక విలన్ గా సముద్రఖని రెగ్యులర్ పర్ఫార్మెన్స్ తో ఆకట్టుకున్నాడంటున్నారు. నటన పరంగా అంతా మంచి మార్కులే కొట్టేశారు. ఇటొచ్చి కథనంలోనే తక్కువ మార్కులు పడేలా ఉన్నాయి. వెంకీ అట్లూరి నరేషన్ ఫస్ట్ హాఫ్ వరకు బాగుంది. సెకండ్ హాఫ్ లో ఓవర్ డ్రామా, లెందీ సీన్లు, స్లో నరేషన్ మీదే మిక్స్ టాక్ వస్తోంది. సినిమాటోగ్రఫీ, ఎడిటింగ్, మ్యూజిక్ ప్లస్ అయినా సెకండ్ హాఫ్ స్లో నరేషన్ మీద మాత్రం కామెంట్లు పెరిగాయి. సార్ ఓ రకంగా చూస్తే హిందీ మూవీ సూపర్ 30కి సౌత్ ఇండియన్ వర్షన్ అంటున్నారు. సరే, అలా అన్నా బాగుందా అంటే ఫస్ట్ హాఫ్ లో ఉన్న జోష్ సెకండ్ హాఫ్ లో మిస్ అయిందనే మాట వినిపిస్తోంది.